ఎస్.
మరి పిల్లల విషయానికి వస్తే పిల్లల్లో ఎక్కువగా ఈ మధ్య కాలంలో కాదు, అసలు జనరల్గా ఐసైట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. లెవెల్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ఎందుకు జరుగుతుందంటారు?
ఎస్,
అంటే జెనెటిక్గా తీసి పక్కన పెడితే మిగతా ఏమైనా కారణాలు ఉన్నాయంటారా?
చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అని చెప్పాలి ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంతకు పూర్వం శిశువు జన్మించిన మరుక్షణం నుండి ప్రతిరోజు నైట్ శిశువు నిద్రించే వరకు ఒక 10 నుండి 15 మార్లు తలకి నూనె పెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది డ్రాబ్యాక్ అనమాట. ఇప్పుడు ఎవరు నూనె పెట్టట్లేదు, బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
బేబీ ఆయిల్ ఏదో చూసి ఒకసారి 2 సార్లు పెడుతున్నారు. అతి కష్టంగా ఒక 1 ఇయర్ వరకు, 6 మంత్స్ వరకు నూనె పెడుతున్నారు తలకంతే, ఆ తర్వాత పెట్టట్లేదు. సో అది మెయిన్ ఇంపార్టెన్స్ అనమాట, డ్రాబ్యాక్ అది కంటి చూపు తగ్గడానికి.
హ్మ్. ఓహ్!
ఎస్. ఇంకో కారణం ఏంటి అంటే ఈ మొబైల్స్ పిల్లలకి ఊహే తెలియదు. జస్ట్ డేస్, మంత్స్ కూడా కాదు, డేస్ పిల్లలకి బిలో 1 మంత్ నుండి పిల్లలు ఏడుస్తూ ఉంటే ఇంతకుముందు ఏ క్లాప్సో లేదా గిలక్కాయ ఏదో ఇచ్చేసి ఆడిపించేవాళ్ళం.
అవును సార్. హ్మ్.
పిల్లలకి ఇస్తే వాళ్ళే ఊపుతూ ఊరుకుండేవాళ్ళు, లేదా పైన ఏదైనా కలర్ఫుల్ ఏదైనా డయాగ్రామ్ లాంటిది కడితే చూసి ఊరుకునేవాళ్ళు, పేపర్స్ అలాంటివి పెట్టి గాలికి ఊగితే ఊరుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. కలర్ పేపర్స్ లాంటివి కట్టినా అవి ఏవో గాలికి అటు ఇటు ఊగుతుంటే చూసేవారు. అవును.
ఇప్పుడు ఏం చేయట్లేదు, తల్లిదండ్రులకు అంత ఓపిక లేదు అక్కడ.
హ్మ్.
పిల్లోడు ఏడుస్తాడని నిరంతరంగా ఫోన్ ఆన్ చేసేసి పక్కన పెట్టడం, తల పక్కన.
హ్మ్.
సో అది చాలా చాలా నష్టం కలగజేస్తుంది. Heavy radiation frequency, heavy radiation ఉంటుంది ఫోన్లో.
హ్మ్.
ఆ రేడియేషన్ అంతా పిల్లల మెదడుకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో దానివల్ల చూపు తగ్గడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇది సెకండరీ థింగ్.
హ్మ్.
ఇంకొకటి వచ్చేసి కొంత పెద్దాక, పెరిగి పెద్దాక కదలని పిల్లల కల 3 మంత్స్ బోర్లా పడుతుంటారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఉగ్గు తినిపించడం చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే ముందరి ఫోన్ గోడకు పెట్టేసి అక్కడ కూర్చోబెట్టి తినిపించడం పిల్లలకి.
హ్మ్.
ఈ కూర్చుండే స్టేజ్లో పిల్లలకే ఫోన్ ఇచ్చేసడం, వాళ్ళే అటు ఇటు ఆడుకోవడం చేస్తారు.
హ్మ్.
ఇవన్నీ మన
సో కంటికి సంబంధించిన సమస్య అంతా ఫోన్ వల్లే వస్తుందంటారు.
ఫోన్ వల్ల వస్తున్నట్టు 90%, Not only 50-60% కాదు, 90% ఈ రోజుల్లో ఫోన్ ఇవ్వకుండా ఏ పిల్లలు ఉండట్లేదు.
హ్మ్. ఫోన్ తీసుకోకుండా ఏ పిల్లలు ఉండట్లేదు, ఇవ్వకుండా తల్లిదండ్రులు ఉండట్లేదు.
తీసుకోకుండా కాదు, ఇవ్వకుండా, తల్లిదండ్రులు ఇవ్వకుండా.
యెస్.
ఊహే తెలియని పిల్లలకి ఫోన్ ఎందుకు తెలుస్తుంది తెలియదుగా.
హ్మ్.
ముందు ఇచ్చాం కనుక వాళ్ళకి అలవాటు అవుతుంది, తర్వాత అడుగుతారు, సహజం కదా.
అవును సార్. హ్మ్.
ఆ విధంగా తల్లిదండ్రులు నేర్చుకోవాలి. కంటి చూపు పిల్లలకి భవిష్యత్తులో తగ్గకూడదన్నా, ఇతరత్ర ఆరోగ్యంగా ఉండాలన్నా, జ్ఞాపకశక్తి ఒకటే, కంటి చూపు ఒకటే కాదు, జ్ఞాపకశక్తి లోపిస్తుంది, మెమరీ పవర్ తగ్గిపోతుంది, వినికిడి శక్తి పోతుంది.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాల నష్టం ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ ఎందుకు ఇవ్వాలి పిల్లలకి? ఇవ్వకూడదు.
హ్మ్.
అది బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఇంకా పోతే కొంతమంది టీవీ దగ్గరే కూర్చోబెట్టేసి టీవీ ఆన్ చేసి కార్టూన్ ఆన్ చేసి 24 అవర్స్ పిల్లలకు చూపిస్తుంటారు.
హ్మ్.
వాళ్ళకి రిమోట్ ఆన్ చేయడం చెప్పేసి కార్టూన్ పెట్టుకో బాబు అని చెప్తారు అంతే.
హ్మ్.
వాళ్ళ దగ్గర నుండి చూస్తారు కనుక కంటి రెటీనా పైన ఎక్కువ ప్రభావం పడి కంటి చూపు తగ్గిపోయే అవకాశం. అందుకే దగ్గర నుండి ఉన్నటువంటి చాలా పెద్ద అక్షరాలు, మీరు ఇందాక చెప్తున్నారు చిన్న పిల్లలకి ఏం కనబడట్లేదు, ఈ మాత్రం సైజు అక్షరాలు కనబడట్లేదు బోర్డు పైన రాస్తున్న అక్షరాలు.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే అతి దగ్గర నుండి టీవీ చూడడం, ఇందాక చెప్పినట్టు మొబైల్స్ ఎక్కువ వాడడం, అనియంత్రితంగా వాడడం వల్ల కంటి చూపు తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు పోషక విలువలు అసలు ఇవ్వట్ల, ఆహారంలో పోషక విలువలతో కూడిన ఆహారం అసలే ఇవ్వట్లేదు పిల్లలకి.
హ్మ్.
తల్లి పాలు కొంతకాలం ఇస్తున్నారు.
హ్మ్.
After that everyday morning evening పాలు తాగించాలి పిల్లలకి.
హ్మ్.
పెద్దవాళ్ళైనా పాలు తాగితే చాలా మంచిది.
హ్మ్.
అది కాకుండా ఇతరత్ర టిఫిన్స్ అట్లాంటి ఏమైనా మంచి టిఫిన్స్, మినపట్టు కానీ ఇడ్లీ కానీ ఇలాంటి బలవర్ధకమైన ఆహారం పిల్లలకి ఇవ్వాలి. ఆకుకూరలు విరివిగా ఆకుకూరలు ఎక్కువ ఇలాంటివి ఇస్తూ ఉంటే కంటి చూపు తగ్గకుండా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏవి ఇవ్వట్లేదు ఈ రోజుల్లో.
హ్మ్. యెస్.
ఎంతసేపు టైంపాస్, టైం ఉండట్లేదు, టైం ఉండట్లేదు అని చెప్పేసి ఎక్కడి నుంచో టిఫిన్ ఆర్డర్ చేసి ఏ నూడిల్సో లేకపోతే పిజ్జాస్ బర్గర్స్ ఇవ్వడం పిల్లలకు కూడా, సమోసా అంటే సమోసా ఇవ్వడం, మ్యాగీ తెప్పించి ఇవ్వడం ఇలాంటివి చేస్తున్నారు తప్ప ఆరోగ్యకరమైన ఆహారం ఇవ్వట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ప్రధాన కారణం అవుతున్నాయి చిన్న పిల్లల్లో దృష్టి లోపాలు రావడానికి.
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఎటువంటి టైప్ ఆఫ్ ఫుడ్ ఇవ్వాలంటారు క్లియర్‌గా?
ఇందాక చెప్పినట్టు పాలు, పళ్ళు ఎక్కువ ఇవ్వాలి మిగతా.
అంతే. హ్మ్.
అది కాకుండా లీవ్స్, గ్రీన్ లీవ్స్, ప్రతి ఆకుకూరలో కూడా బెస్ట్ ఆఫ్ బెస్ట్ మినరల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఐరన్ ఉంది, అలాగే విటమిన్ ఏ ఉంది, విటమిన్ డి ఉంటుంది కూరలలో, టమాటోస్, అన్ని రకాల ఆకుకూరలు మార్చుతూ మార్చుతూ ఒకరోజు తోటకూర, చుక్కకూర, గలగూర ఇలా రకరకాలు అన్నీ మార్చుతూ ఇవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే కూరగాయలలోకి వచ్చేసి లేడీ ఫింగర్, బెండకాయలు, టమాటోలు, పప్పులు వీక్లీ వన్స్ ట్వైస్ పప్పులు కూడా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ఇస్తే బలవర్ధకంగా అన్ని రకాల పోషక విలువలు పిల్లలకు అందుతాయి.
హ్మ్.
దానివల్ల చూపు తగ్గే అవకాశం ఉండదు.
హ్మ్.
పెద్దవాళ్ళు కూడా అలాంటివి తీసుకోవాలి.
హ్మ్.
క్యారెట్, బీట్రూట్ పచ్చివి కాకుండా కర్రీలా చేసుకుని తినాలి. బీట్రూట్, క్యారెట్ ఏదైనా.
ఓకే. ఓకే.